వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వం జలక్కిచ్చింది. కడప నగర వైసీపీ మేయర్ సురేష్ బాబుపై అనర్హత వేటు వేసింది. మేయర్ పదవి నుండి సురేష్ బాబును తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. నిబంధనలకు విరుద్ధంగా మేయర్ సురేష్ బాబు కుటుంబ సభ్యులు కడపలో కాంట్రాక్ట్ పనులు చేశారని విజిలెన్స్ అధికారులు విచారణలో తేల్చారు. దీంతో కూటమి ప్రభుత్వం ఆయనపై వేటు వేసింది. కాగా కడప మేయర్ సురేష్ బాబుపై పలు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఆ పదవి నుండి ఆయన్ని తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించిన అంశంలో సురేష్ బాబుపై అనర్హత వేటు వేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. కుటుంబ సభ్యులకు కాంట్రాక్ట్ పనులు అప్పగించిన అంశంలో మేయర్ సురేష్ బాబుపై ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో మేయర్ సురేష్ బాబును municipal principal secretary Suresh Kumar అమరావతిలో విచారించారు. అయితే తనకు రెండు వారాలు గడువు కావాలని మేయర్ కోరారు. మేయర్ వివరణపై ప్రభుత్వం సంతృప్తి చెందలేదు. దీంతో ఆయన్ను మేయర్ పదవి నుండి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలు కావడంతో ఆ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఇప్పటికే పలువురు అగ్రనేతలు ఆ పార్టీని వీడారు. తాజాగా బుధవారం వైసీపీ ఎమ్మెల్సీ జాకియా ఖానం తన పదవికి రాజీనామా చేశారు. ఆమె మండలిలో డిప్యూటీ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. అయితే జాకియా ఖానం తన ఎమ్మెల్సీ పదవికి అకస్మాత్తుగా రాజీనామా చేయడంతో పార్టీలో కలకలం రేగింది.